ఇది ఒక క్రేజీ మైండ్ బ్లోయింగ్ స్కామ్. మా పేరెంట్స్ డబ్బులు పోగొట్టుకున్నారు ఈ స్కామ్లో. ప్రతిరోజు 10,000 రూపాయలు మీ అకౌంట్ నుంచి పోతూనే ఉంటాయి డబ్బులు ఉన్నంత వరకు. హాయ్, నేను Arun and you welcome back. ఈరోజు మనం డిస్కస్ చేస్తుంది AEPS scam. మా టీం చేసిన స్టడీస్లో ఇది ఒక క్రేజీ మైండ్ బ్లోయింగ్ స్కామ్. మేము కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ని చాలా సింపుల్ వేలో ప్రజెంట్ చేసే ప్రయత్నం ఇది. లైక్ AEPS అంటే ఏంటి, ఇది ఎలా స్టార్ట్ అయింది, దీనివల్ల యూజ్ ఏంటి, స్కామ్స్టర్స్ దీన్ని ఎలా మిస్యూజ్ చేశారు, గవర్నమెంట్ ఏం చేస్తుంది, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనల్ని మనం కాపాడుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి. హ్యావింగ్ సెడ్ that, ఈ విషయాలన్నీ టాపిక్ వైజ్గా కింద వీడియోలో బ్రేక్డౌన్ చేయడం జరిగింది. మీకు స్పెసిఫిక్గా కావాల్సిన టాపిక్ ఏదైనా ఉంటే you can skip that respective part if at all you don't want to watch the entire video. ఒక 17 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూస్తే, అంటే 2008 వరకు మనం ఎటువంటి పేమెంట్స్ చేయాలన్నా కూడా ఐదర్ క్యాష్లో పే చేస్తుండేవాళ్ళం, లేదంటే అకౌంట్ నుంచి బెనిఫిషియరీగా యాడ్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేస్తుండేవాళ్ళం, which was a time taking process. దీనికి సొల్యూషన్గా RBI and IBI ఇద్దరు కలిపి NPCI అనే ఇనిషియేటివ్, అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు చూస్తున్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా వీళ్ళ ఇనిషియేటివ్సే. దీనికి కారణం ఏంటి అంటే ఎటువంటి పేమెంట్స్ అయినా కూడా రబస్ట్ పేస్లో జరిగేలాగా ఒక ఈకో సిస్టమ్ని బిల్డ్ చేయాలన్నది ముఖ్య ఉద్దేశం. ఈ సర్వీసెస్లో ఒకటే AEPS కూడా. ఇప్పటి వరకు మన దేశంలో 37 కోట్ల మంది ఈ సర్వీస్ని యూజ్ చేయడం జరిగింది. ఎటువంటి మొబైల్ నెంబర్ are ఓటీపీతో సంబంధం లేకుండా మనం ట్రాన్సాక్షన్ చేయవచ్చు ఈ సర్వీస్ యూజ్ చేసుకుని. సో ఈ AEPS service ఎందుకు మొదలైంది అంటే మారుమూల గ్రామాల్లో కూడా బ్యాంకింగ్ సర్వీసెస్ని అందుబాటులోకి తీసుకొని రావాలనే ఉద్దేశంతో అక్కడ బిజినెస్ కరస్పాండెంట్స్ అనే వాళ్ళని ఆన్బోర్డ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గరికి మనం వెళ్ళి మన ఆధార్ నెంబర్ చెప్పి మన బయోమెట్రిక్ ఇస్తే మన అకౌంట్లో డబ్బులు డెబిట్ చేసుకొని మనకి క్యాష్, ఫిజికల్ క్యాష్ వాళ్ళు ఇస్తారు. సో ఈ సర్వీసెస్ని అకౌంట్ లేని వాళ్ళు లేదంటే మారుమూల ప్రదేశాల్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ స్కామ్స్టర్స్ చేసే పద్ధతి చాలా సింపుల్. మన ఆధార్ నెంబర్ అండ్ మన బయోమెట్రిక్స్ని దొంగలిస్తున్నారు. Butter paper and silica gel అనే మెటీరియల్స్ యూజ్ చేసి ఇది ఫిజికల్ ఫామ్లో తీసుకొస్తున్నారు. AEPS centers or mini banks అనే ప్లేసెస్కి వెళ్ళి మన ఆధార్ నెంబర్ ఇచ్చి మన బయోమెట్రిక్స్ని మిషన్ మీద పెట్టడం వల్ల 10,000 రూపాయల వరకు కూడా అమౌంట్ ఎంటర్ చేసి మన అకౌంట్ నుంచి డెబిట్ చేసుకుని వాళ్ళు అక్కడ క్యాష్ తీసుకుంటున్నారు. కొన్ని సందర్భాలలో ఇది మెసేజ్ కూడా రావట్లేదు మనకి. So many bank statement check చేసుకున్నప్పుడు లేదంటే మెసేజ్ వచ్చినప్పుడు చూసుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఇలా డబ్బులు కట్ అవుతున్నాయని. చూసుకోకపోతే ఆ డబ్బులు ఉన్నంత వరకు ప్రతిరోజు 10,000 రూపాయలు కట్ అవుతూనే ఉంటాయి. So this is how it works. And on top of that, మా ఇంట్లోనే మా పేరెంట్స్కి ఈ స్కామ్ జరిగింది. మా మదర్ అకౌంట్లో 10,000 రూపాయలు, మా ఫాదర్ అకౌంట్లో 10,000 రూపాయలు కట్ అయింది. లక్కీగా మా మదర్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది, ఇలా 10,000 రూపాయలు కట్ అయింది AEPS ద్వారా అని చెప్పి. సో బ్యాక్ then మాకు అసలు ఎలాంటి క్లూ లేదు, అసలు AEPS అంటే ఏంటి, మినీ బ్యాంక్స్ అంటే ఏంటి, POS అంటే ఏంటి అని. సో అక్కడ నుంచి బ్యాక్ ట్రాక్ చేసుకుంటూ వెళ్ళాం, అసలు ఎక్కడ ట్రాన్సాక్షన్ జరిగింది, ఇది అసలు ఏంటి అని తెలుసుకుంటే అప్పుడు అర్థమైంది. అండ్ మా రీసెర్చ్లో కూడా తెలిసింది, ఓకే ఇటువంటి scams ఒక హ్యూజ్ లెవెల్లో జరుగుతున్నాయి, కొన్ని వందల కోట్ల రూపాయలు మన దేశంలో ఈ విధంగా జనాలు లాస్ అవుతున్నారు అని చెప్పి. సో ఇది జరిగిన వెంటనే మేము సైబర్ సెల్లో కంప్లైంట్ ఇచ్చాం. అట్ the same time SBIకి వెళ్ళి కూడా కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది.
అండ్ లక్కీలీ ఒక 2 వీక్స్ టైంలో ఆ అమౌంట్స్ మళ్ళీ రిటర్న్ అయ్యింది మా మదర్ అకౌంట్ అండ్ ఫాదర్ అకౌంట్కి కూడా. Just give a heads up, 2023లో మన దేశంలో జరిగిన మొత్తం ఫినాన్షియల్ ఫ్రాడ్స్లో 11% ఆఫ్ the frauds అన్ని కూడా ఈ AEPS scam సంబంధించినవే. త్రూ which మీరు అర్థం చేసుకోవచ్చు అది ఏ మ్యాగ్నిట్యూడ్లో జరిగింది, ఎంత పెద్దగా జరిగింది అని. సో దీన్ని అరికట్టడానికి గవర్నమెంట్ ఏం చేసింది అంటే, ఈ బిజినెస్ కరెస్పాండెంట్స్ అంటే మన మినీ బ్యాంక్స్ దగ్గర కానీ లేదంటే AEPS centres దగ్గర ఉన్న బిజినెస్ కరెస్పాండెంట్స్ యొక్క అకౌంటబిలిటీని పెంచడానికి వాళ్ళ బయోమెట్రిక్ని ప్రతిసారి కూడా ఎంటర్ చేయమని చెప్తుంది. సో ఎక్కడైనా స్కామ్ జరుగుతుంది అంటే వెంటనే వాళ్ళు బిజినెస్ కరెస్పాండెంట్ని పట్టుకుంటున్నారు. సో వాళ్ళలో కూడా ఒక భయాన్ని ఇన్స్టిల్ చేసే ప్రయత్నం గవర్నమెంట్ చేస్తుంది. And as a matter of fact ఇది చాలా వరకు సక్సెస్ అయింది అండ్ ఈ scams కూడా చాలా వరకు తగ్గినాయి. అండ్ సెకండ్లీ, టెక్నాలజీని పెంచుతూ ఇంకొక స్టెప్ కూడా చేసింది ఏంటంటే, బయోమెట్రిక్ మిషన్ మీద ఫింగర్ని పెట్టినప్పుడు అది లైవ్ ఫింగరా కాదా అని డిటెక్ట్ చేసే టెక్నాలజీని కూడా ఇప్పుడు గవర్నమెంట్ అందుబాటులో పట్టుకొచ్చింది. సో ఇటువంటి మెజర్స్ తీసుకొని వచ్చి గవర్నమెంట్ కూడా ఈ scams తగ్గించే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు కూడా జరుగుతున్నాయి కొన్ని, బట్ చాలా వరకు తగ్గినాయి. లాస్ట్లీ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఈ స్కామ్ బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి ఎం ఆధార్ అనే పోర్టల్కి వెళ్ళి ఆర్ ఎం ఆధార్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ మై ఆధార్ సెక్షన్లోకి వెళ్తే బయోమెట్రిక్ లాక్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మీ బయోమెట్రిక్స్ లాక్ అయిపోతాయి. సో ఎవరైనా కూడా ఎక్కడి నుంచైనా మీ ఫింగర్ ప్రింట్స్ని యూజ్ చేసుకొని ఫ్రాడ్గా ట్రాన్సాక్షన్ చేద్దామన్నా ఆ ట్రాన్సాక్షన్ త్రూ అవ్వదు. మీరు ఎప్పుడైనా వాడుకోవాలనుకుంటే ఇదే యాప్లోకి వచ్చి మీ బయోమెట్రిక్ని అన్లాక్ చేసుకోండి. అండ్ ఒక్కసారి వాడిన వెంటనే అది మళ్ళీ ఆటోమేటిక్గా బయోమెట్రిక్ లాక్ అయిపోతుంది. So it's a very secure system. So as far as we know, ఈ స్కామ్ బారిన పడకుండా ఉండడానికి ఉన్న ఒకే ఒక దారి మీ బయోమెట్రిక్స్ని ఎం ఆధార్ యాప్లో లాక్ చేసుకోవడం. అండ్ ఈ వీడియోలో మేము ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయ్యామని మీకు అనిపిస్తే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో అది ఇన్ఫామ్ చేయండి, సో that మిగిలిన వాళ్ళకి కూడా అది హెల్ప్ అవుతుంది అవేర్నెస్ తెచ్చుకోవడానికి. అండ్ లాస్ట్లీ, ఈ స్కామ్ బారిన మీరు పడినా ఆర్ మీకు తెలిసిన వాళ్ళు పడినా ఆ ఎక్స్పీరియన్స్ని కూడా మెన్షన్ చేయండి, సో that అందరికీ కూడా తెలిసే ఆస్కారం ఉంటుంది, సో that వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు దేని బారిన పడకుండా. Thank you.